ఏపీలో కూటమి సర్కారు సరిగమపాలు రక్తి కడుతున్నాయి. అధికారం కోసం పార్టీలు వేసే ఫీట్లు అన్నీ ఇన్ని కావు. కానీ కొన్నిసార్లు అపరిమితమైన అధికారం ఎన్నో సమస్యలకు కారణమవుతుంది. 2019లో వైఎస్ జగన్ 151 మంది ఎమ్మెల్యేలు గెలవటంతో మంత్రిమండలిలో మెజార్టీ సభ్యులను తొలగించి మరికొందరికి అవకాశం ఇవ్వాల్సి వచ్చింది. ఇప్పుడు కూటమిలోనూ అదే పరిస్థితి. గత ఎన్నికల్లో కూటమి 164 స్థానాల్లో విజయం సాధించటంతో ఎవరిని ఎక్కడ అడ్జస్ట్ చేయాలన్న దానిపై గందరగోళం కొనసాగుతోంది. ఈ తరుణంలో పలువురు నేతలు పదవుల కోసం అటు chandrababu, ఇటు లోకేష్, మరోవైపు pawankalyan చుట్టూ తిరుగుతున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల తర్వాత కేబినెట్ విస్తరణ ఉంటుంది అంటూ ఇప్పటికే కూటమి నేతలు లీకుల మీద లీకులిచ్చారు. pawankalyan సోదరుడు నాగబాబు కూడా కేబినెట్లోకి వస్తారన్న వర్షన్ వినిపించింది. అయితే ప్రస్తుతం pawankalyan సంథింగ్ స్పెషల్ అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. తాజాగా ఢిల్లీ సీఎం ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ప్రధాని మోదీ పవన్ కళ్యాణ్తో పెట్టిన ముచ్చట్లు చర్చనీయాంశమయ్యాయి. మీరు హిమాలయాలకు వెళ్తున్నారా అంటూ పవన్ కళ్యాణ్ను మోదీ ప్రశ్నించినట్టు, ఆ తర్వాత ఆ విషయాన్ని జనసేనాని వివరించారు. తనను కలిసిన ప్రతిసారీ ప్రధాని సరదాగా జోకులేస్తూ ఉంటారని, తన వేషధారణ గురించి కూడా తాజాగా అడిగారని చెప్పారు పవన్. తాను ఎక్కడికీ వెళ్లబోవటం లేదని, చేయాల్సిన పనులు చాలా ఉన్నాయని, హిమాలయాలకు వెళ్లటానికి ఇంకా చాలా సమయముందని చెప్పినట్టు తెలిపారు. కూటమిలో విభేదాల విషయంలో నేతలు ఫుల్ ఫోకస్ పెంచారు. కూటమి మధ్య ఎలాంటి గ్యాప్ లేదని, తామంతా కలిసే ఉన్నామన్న భావన కలిగించటానికి ప్రయత్నిస్తూనే ఉంది. ఏపీలో గత కొద్ది రోజులుగా లోకేష్ ఎలివేషన్ గురించి పార్టీ నాయకులు పెద్ద ఎత్తున చెబుతూ ఉంటే pawankalyan కొంత గుస్సా అయ్యారన్న అభిప్రాయం కూడా బయటకొచ్చింది. టీడీపీలో నెంబర్ 2గా ఉన్న లోకేష్ ప్రభుత్వంలో కూడా నెంబర్ 2నే అన్న భావన పార్టీ నేతల్లో ఉంది. రియాలిటీలో అదే నిజమని కూడా ప్రచారం జరుగుతోంది. అయితే రాజ్యాంగం ప్రకారం డిప్యూటీ సీఎం, సీఎం తర్వాత స్థానంలో ఉంటారు. తాజాగా మోదీ పవన్ కళ్యాణ్ను హిమాలయాలకు వెళ్తున్నారా అని చేసిన వ్యాఖ్యలపై నేతలు రకరకాలుగా చెప్పుకుంటున్నారు.